నువ్వు కొడుకు కాదురా, కోట్లాస్తివి.
సాఫ్ట్వేర్ జాబ్ కదా, కోట్లలో సంపాదిస్తున్నాడు అనుకుంటా. అయ్యో నా కూతురు అదృష్టవంతురాలు, సాఫ్ట్వేర్ మొగుడమ్మా.
చిప్పోండి నాన్న, నాకు సిగ్గిస్తుంది.
సిగ్గంతా ఇప్పుడే చూపిస్తే రేపు అల్లుడికేం చూపిస్తావమ్మా?
ఇదిగో చూడబ్బా, నా కొడుక్కి మీ కూతురునిచ్చి పెళ్లి చేయాలంటే యాభై లక్షల కట్నము, ఒక ఆడే కారు, ఒక బుల్లెట్. ఇంకా మీకేమన్నా నా అల్లుడు బాగుండాలని బుద్ధి పడితే ఒక ఎకరా భూమి రాయిచేయండి.
అయ్యో దానికేం భాగ్యం, ఈ అందాల సిల్కని మీరు పెళ్లి చేసుకోవాలి కానీ యాభై లక్షలేంది, కోటి రూపాయలు ఇస్తా.
కోటి రూపాయలా?
ఆడి కారు ఈడి కారు ఏం కర్మ, ఓ కొత్త కారే తీసిస్తాను, మీరు అడిగినవన్నీ తీసిస్తాను.
అయ్యో బంగారం లాంటి సంబంధము, నా కోట్ల రూపాయలు తెచ్చే కొడుపుంజు.
ఎకరా కాదు నైనా, పది ఎకరాలు అడుగు, పది ఎకరాలు.
కానీ ఒక్క కండిషను.
కండిషనా?
అన్ని పెళ్ళిళ్ళలో అబ్బాయిలు మంగళసూత్రం కడుతుందిలే కడుతుందిలే, కానీ ఈ పెళ్లిలో మాత్రము మా అమ్మాయి మీ అబ్బాయికి మంగళసూత్రం కడుతుంది.
కడుతుండ్లే. అదేనబ్బా,
అది అంతే అబ్బా, మా అమ్మాయి మీ ఇంటికి రాదు, మీ అబ్బాయి మా ఇంటికి రావాలా. ఎందుకంటే లక్షలు పెట్టి కొంటాన్లా.
మీ ఇంటికి రావాలా?
అంతేకాదు, మా ఇంటికి వచ్చినాక వంట చెయ్యల్లా, గిన్నెలు గడగల్లా, బట్టలు పిండల్లా, అంతెందుకు రేపొద్దున బిడ్డలు పుడితే వాళ్ళ ముడ్లు కూడా గడగల్లా.
నైనా నా కట్నం వద్దు నైనా.
కోట్లు తెచ్చి కోడి పెట్టరా నా కోడి పుంజు.
కోట్లు నువ్వు తీసుకొని వాళ్ళ ఇంటికి నేను చాకరీ చేయాలనా? ఎమకలు ఇరిగిపోతాయి.